Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పూరీలోకైనా చపాతీలోకైనా సెట్ అయ్యే బఠానీ కుర్మాని ఎలా చేయాలో చూద్దామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel. Okay, let's get into the video. First దీనికోసము ఇలా ఒక చిన్న కప్పు తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ శనగపిండి వేసేసి అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా లమ్స్ లేకుండా వీడియోలో చూపిస్తున్నట్లు కలిపేసుకోవాలి. ఇలా బాగా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. లమ్స్ ఉంటే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కుర్మా. సో ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇది వేడయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసేసి కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసేసి వీటితో పాటు ఫ్రోజన్ బఠానీ లేకపోతే నానబెట్టిన బఠానీ వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించాలి. రెడ్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఆనియన్స్ నార్మల్గా కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టొమాటోని వేసి దీన్ని కూడా బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఇలా కాసేపు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసి వాటర్ వేయాలి. ఒక 1 గ్లాస్ అలా వాటర్ వేసేసి బాగా తెల్లకాగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండిని, దాన్ని వేసుకుంటూ ఉండలు లేకుండా కొంచెం వేస్తున్నప్పుడే ఇలా కలుపుతూ ఉండాలి. ఇది జస్ట్ 2 to 3 minutes లోపల కొంచెం గట్టిగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీకి ఆపేసి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ బాగా కాగుతున్న ఆయిల్లో ఇలా పూరీల్ని వేసేసి ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకోవాలి. రెండిటి కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోజు పచ్చడి ఇవే కాకుండా దీన్ని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చపాతీలోకైనా పూరీలోకైనా. చూసారు కదా ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్ ఎలా ప్రిపేర్ చేయాలో, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Stay tuned for more videos.